ఈరోజు ఎవరైతే దేవుని నమ్ముకుని ఉన్నారో వాళ్ళందరూ రాబోవు కాలమందు గొప్పవాళ్ళు అవ్వాలి. అది దేవుని లెక్క, నేను చెప్పే మాట కాదు. గొప్పవాళ్ళు అవ్వాలి. కానీ మీలో ఎంతమంది గొప్పవాళ్ళు అయ్యారు? అప్పుల్లోనే ఉన్నారు. ఎంతమంది గొప్పవాళ్ళు అయ్యారు? ఏమి లేదు, ఇబ్బందుల్లోనే ఉన్నారు. అంటే ఇప్పుడు నిన్ను పిలిచిన దేవుడు అసమర్థుడై నిన్ను దీవించలేకపోయాడా? లేక దేవుడు నీకేం చేయాలనుకుంటున్నాడో అది తెలియక నువ్వు ఇంకా పొందుకోలేదా? ఈ విషయాన్ని తెలుసుకోవాలి. జాగ్రత్త వినండి. నీ దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు అసమర్థుడైతే కాదు. నిన్ను పిలిచిన దేవుడు మాట తప్పేవాడు అసలే కాదు. నిన్ను పిలిచిన దేవుడు దీవించలేని, నిన్ను వర్ధిల్ల చేయలేని, నిన్ను గొప్ప చేయలేని వాడా కాదు. ఇక్కడ చూద్దాం అబ్రహాముని. నేను నిన్ను దీవిస్తా, ఆశీర్వదిస్తా, గొప్ప చేస్తా, నిన్నెవడైనా దూషిస్తే నేను వాడిని శపిస్తా. ఎందుకని నువ్వు టెన్షన్ పడిపోతావు. ఎవడన్నా నిన్ను దూషిస్తున్నాడు అనుకో, ఒరేయ్ నీ బిడ్డలు చావా, నువ్వు చావా, నీ కుటుంబం నాశనం గాను అని నిన్ను ఎవడన్నా దూషించాడు, అప్పుడు నీకు భయం వస్తుంది. అమ్మో అమ్మో అమ్మో, ఇంత మాటలు అంటున్నారు, అంత మాటలు అంటున్నారు, ఏమైపోతామో, నిజంగా ఏ పనులు ఏ విషయం ఉందో, ఏ నోట్లో ఏ శాపం ఉందో, ఆ దుర్మార్గపు మందంతా మమ్మల్ని అంటున్నారు అని నువ్వు భయపడతావేమో. అవును, భయపడతారు కొంతమంది. అమ్మ పలానా రోజున పలానా మాటలు అన్నారమ్మా, ఆ మాటలు గుర్తొస్తుంటే నాకు భయం వేస్తుందమ్మా, ఎందుకంటే వాళ్ళ నోరు మంచిది కాదు అని భయపడే వాళ్ళు లేరా ఈ రోజున? చాలామంది ఉన్నారు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నిన్ను ఇలాగూ ఎవడైనా శపించాడు, దూషించాడా? రే నీ సంగతి తేలుస్తా, నిన్ను నరుకుతా అని అన్నాడా? రే నిన్ను నాశనం చేయకపోతే నేను మా నాన్నకే పుట్టలా అని అన్నారా? నిన్ను దూషిస్తూ భయపెడుతూ ఉన్నారా? వాళ్ళు భయపెట్టేటట్లయితే నువ్వు భయపడొద్దు. కారణం ఏంటి తెలుసా? నిన్ను దూషించేవాడిని అసలు వాడు భూమి మీద వాడు బ్రతుకే దరిద్రమైపోయేలాగా నేను వాడిని శపిస్తానంటున్నాడు దేవుడు. చప్పటకూడదు గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మార్కాపురంలో July 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, railway station road, Rayavaram, Markapuram.
Addada లో July 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఈ సహోదరి పేరు జయలక్ష్మి గారు. ఈమె తాడిపత్రి నుంచి రావడం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి కడుపులో ఎప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది, ఎందువల్ల వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి వెళితే డాక్టర్లు ఏమో స్కాన్ చేసి నీ కడుపులో పాంక్రియాస్ అనే శరీర భాగంలో స్టోన్స్ ఏర్పడ్డాయి, దాని వలన నీకు నొప్పి వస్తుంది, దానికి లైఫ్ లాంగ్ కూడా ట్యాబ్లెట్స్ వాడాలని డాక్టర్ చెప్పారట. ఆపరేషన్ చేయటం కూడా దానికి సాధ్యం కాదు, లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్స్ వాడితే అవే నెమ్మదిగా తగ్గిపోతాయని డాక్టర్లు చెప్పారట. అలాంటి సమయంలో వీళ్ళు చాలా వేదన చెంది ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ అనంతపురంలో జరుగుతుందన్న వార్తని టీవీ ద్వారా విని ఇక్కడికి రావడం జరిగింది. దైవజనుడు పాల్బోయజ్ అయ్య గారు ప్రార్థన చేస్తే ఎన్నో అద్భుత కార్యాలు జరిపిస్తూ ఉన్నాడు కనుక నా కడుపులో ఉన్న ఈ రాళ్ళు కూడా దేవుడు కరిగించి నాకు స్వస్థతనిస్తాడన్న విశ్వాసంతో ఈ సహోదరి ఈ పండుగలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రార్థన చేసిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజిస్తూ ఉందట. భుజించిన తర్వాత మరలా కొద్ది రోజులకి హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేసుకుంటే డాక్టర్లు టెస్టులు చేసి రాళ్ళు లేవు, ఏమీ లేవు, నీవు ఆరోగ్యంగా ఉన్నావని డాక్టర్ల నోటి ద్వారా దేవుడు చెప్పించడం జరిగింది. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.